Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని మొదటి భాగం. అది హైదరాబాద్ నగరం. సమయం రాత్రి పదకొండు గంటలు. అప్పుడే ఒక ఎంఎన్సీ కంపెనీ నుంచి మేనేజర్ కావాలని ఎక్కువ వర్క్ ఇచ్చి తనని ఆపటం వలన అందరూ వెళ్ళిపోయినా తను వెళ్లకుండా వర్క్ చేస్తూ ఉంది. మేనేజర్ దాని ఆమె దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ ఉండగానే ఇంపార్టెంట్ కాల్ రావటం వలన ఆమెని వదిలేసి చిరాకుగా బయటికి వెళ్ళిపోయాడు. మేనేజర్ వెళ్ళిపోయినందుకు ఆ అమ్మాయి సంతోషంగా ఉన్నా తను తప్ప ఆఫీస్లో ఎవరూ లేకపోవటం వలన ఆ అమ్మాయికి భయం వేసి స్పీడ్గా వర్క్ అయిపోగొట్టి ఆఫీస్ నుంచి బయటపడి కొంచెం దూరం నడిచి బస్టాప్ దగ్గరికి వెళ్ళటానికి రోడ్ క్రాస్ చేస్తూ ఉన్న సమయంలో ఆ అమ్మాయి సడన్గా చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తూ ఒక కార్ డాష్ ఇవ్వబోయింది. తనని ఆ కార్ డాష్ ఇచ్చేస్తుంది అని ఆ అమ్మాయి భయంతో వణికిపోతూ కళ్ళు మూసింది మూసుకుంది. కానీ లాస్ట్ మినిట్లో ఆ కార్ సడన్ బ్రేక్తో ఆపటం వలన కళ్ళు మూసుకొని బెదిరిపోతున్న ఆ అమ్మాయి రెండు నిమిషాలైనా ఆ అమ్మాయి రెండు నిమిషాలైనా తనకి ఇంకా త దెబ్బలు తగలక పోయేసరికి నిదానంగా కళ్ళు తెరిచింది. కారు నడుపుతున్న వ్యక్తికి అప్పటికే తన శరీరంలో జరుగుతున్న మార్పుల వలన అది ఆపే శక్తి లేక కోపంగా ఇంటికి వెళ్తున్న అతను సడన్ గా ఎవరో ఒక అమ్మాయి తన కారుకి అడ్డం వచ్చిందని కోపం వచ్చి అదే కోపంతో కార్ దిగి ఆ అమ్మాయిని చూసి మెస్మరైజ్ అయ్యాడు. వెన్నెల వెలుగులో పింక్ అండ్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో లైట్ వెయిట్ శారీ కట్టుకుని మేకప్ లేని సహజ సౌందర్యం, కోలమొహం, సన్నని ముక్కు, చిన్ని చిన్ని కళ్ళు, బూరి లాంటి బుగ్గలు, పింక్ లిప్స్, శంఖం లాంటి మెడ, రెండు కనుబొమ్మల మధ్య చాలా చిన్నగా బ్లాక్ స్టిక్కర్, మెడలో చ చిన్న సింపుల్ సిల్వర్ చైన్, ఇంకా కిందకి చూస్తూ యవ్వనం ఉట్టిపడుతున్నట్టు కనిపిస్తున్న ఎద సంపద, కనీ కనిపించకుండా ఊరిస్తూ ఉన్న నడుము, కిందకి దిగితే కాళ్ళు కూడా కనిపించకుండా కప్పేసిన చీర, మొత్తంగా ఐదడుగుల మూడంగుళాల కొంచెం బొద్దుగా ముద్దుగా ఉండి దివి నుంచి దిగివచ్చిన దేవకన్యలా కనిపిస్తూ కళ్ళు మూసుకొని ఉంటే ఇంకా ముద్దుగా అనిపించి అతని శరీరంలో జరిగిన మార్పుల వలన అంత అందంగా ఉన్న అమ్మాయి ఎదురుగా ఉండేసరికి తమకంగా ఆ అమ్మాయి వైపు చూస్తూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి I want you అని అన్నాడు. అప్పటి వరకు భయంతో నిలబడిపోయిన ఆ అమ్మాయి ఆ మాట వినగానే బుస్సున కోపం వచ్చి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి, you idiot, sense ఉందా? అమ్మాయితో మాట్లాడే మాటలేనా ఇవి అని అతని చెంప మీద కొట్టి మరి అక్కడి నుంచి కదలబోయింది.
అతను ఆ అమ్మాయి కొట్టేసరికి కోపం వచ్చి వెళ్ళే అమ్మాయి చేయి పట్టుకొని తన మీదకి లాక్కొని ఇంటెన్స్గా ఆ అమ్మాయి పెదవుల వైపే చూస్తూ మళ్ళీ I want you అంటూ దగ్గరగా ఉన్న ఆ అమ్మాయిని ఏదేదో చెయ్యాలి అనిపిస్తూ ఉంటే ఆగలేక ఆ అమ్మాయి పర్మిషన్ కూడా తీసుకోకుండా ఆ అమ్మాయి నడుము చుట్టూ చేయి వేసి తన పర్మిషన్ లేకుండానే ఆ అమ్మాయి పెదవులు అందుకొని ముద్దు పెడుతూ చీర లోపల నుంచి ఆ అమ్మాయి నడుముని నలిపేస్తూ పది నిమిషాలు ఊపిరాడినంత గట్టిగా ముద్దు పెట్టాడు. ఆ అమ్మాయి అతను అలా చేస్తాడని తెలియక షాక్ అయినా వెంటనే తేరుకొని అతని నుంచి విడివ విడివడాలని ఇష్టం వచ్చినట్టు అతని వీపు మీద కొడుతూ మెడ మీద గోర్లతో రక్కేస్తూ భుజాల మీద చేతులు వేసి దూరం జరపటానికి తన బలాన్నంతా ఉపయోగిస్తూ ట్రై చేస్తూ ఉంటే ఆ అమ్మాయి కొట్టేసరికి అతనిలో మృగం నిద్ర లేచి ఇంకా గట్టిగా తన కేసి అదుముకుంటూ పెదవుల మీద ఘాట్లు పెడుతూ ఆ అమ్మాయి పెదవు నుంచి వచ్చిన రక్తం తన నోట్లోకి వచ్చినా వదిలిపెట్టకుండా అలానే ముద్దు పెడుతూ పది నిమిషాల తర్వాత వదిలి మళ్ళీ I want you అని అంటూ ఆ అమ్మాయి వైపు చూశాడు. అతను వదిలిపెట్టడం ఆలస్యం. ఆయాసంగా ఊపిరి పీల్చుకొని రెండు నిమిషాలకి తేరుకొని అతను చేసిన పనికి కోపం వచ్చి ఆ కోపంలోనే కోపంగా అతని చెంప మీద కొట్టి, నన్ను ముద్దు పెట్టుకుంటావా, నిన్ను చంపేస్తాను అని ఇష్టం వచ్చినట్టు అతని చెంప మీద కొడుతూ ఉంటే అతను నవ్వుతూ ఆ అమ్మాయి దగ్గరికి ఆ అమ్మాయిని దగ్గరికి లాక్కొని, చాలా నచ్చేశావు, నువ్వు నాకు కావాలి, అది నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అని ఆ అమ్మాయిని పైనుంచి కింద వరకు చూస్తూ, నీ అందాలు నన్ను చాలా ప్రవోక్ చేస్తున్నాయి, ఇప్పటి వరకు ఎంతో కంట్రోల్ చేసుకున్నాను, నా వల్ల కాదు అని అంటూ ఆ అమ్మాయిని బలవంతంగా ఎత్తుకొని తన కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు. అతను అలా చేస్తూ ఉంటే ఆ అమ్మాయికి భయం వేసి ఏడుస్తూ హెల్ప్ అని అరుస్తూ అతని చేతుల్లో నుంచి దూకటానికి ట్రై చేస్తూ అతనిని కొడుతూ ఉంది. అతను ఆ అమ్మాయి కొడుతున్నా పట్టించుకోకుండా ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకొని ఎత్తుకొని తన కారు వెనక సీట్లో పడేసి వెంటనే లాక్ చేసేసి ముందు సీట్లో డ్రైవింగ్ సీట్లో కూర్చొని, ఈ రోజు నువ్వు నా నుంచి తప్పించుకోలేవు బేబీ, అసలే నా ఒంట్లో ఏదేదో అయిపోతూ ఉన్న సమయంలో ఇంత అందంగా నువ్వు నాకు కనిపించటం నువ్వు చేసిన తప్పు బేబీ, I'm really sorry. జరిగిన దానికి, జరుగుతున్న దానికి, జరగబోయేదానికి, అన్నిటికీ, కానీ నేను దానిని ఆపే పొజిషన్లో లేను అని బాధగా అన్నాడు. ఆ అమ్మాయి అతను చెప్పింది అర్థం కాక అసలు అర్థం చేసుకునే పొజిషన్లో లేక ఒక రకమైన షాక్లో ఏడుస్తూ, ప్లీజ్ నన్ను వదిలేయండి, I'm sorry మిమ్మల్ని కొట్టినందుకు, I'm really sorry, ఇంకెప్పుడు మీ కంటికి కూడా కనిపించను, నన్ను వదిలేయండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఇంటి దగ్గర మా అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి వదిలేయండి అని ఏడుస్తూ రెండు చేతులెత్తి దండం పెడుతూ మరీ అడిగింది. ఆమె అంతలా బ్రతిమలాడుతున్నా అతనున్న పొజిషన్లో అది పట్టించుకోకుండా, ఓ బేబీ, నువ్విలా ఏడుస్తూ ఉంటే ఇంకా అందంగా ఉన్నావు. కానీ నిన్ను వదిలే పొజిషన్లో నేను లేను. నా పొజిషన్ నీకు తెలియదు. ఈరోజు ఏది జరిగినా అది నా చేతుల్లో ఉండదు అని అన్నాడు. అతని మాటలకి ఆ అమ్మాయి గుండె వేగం పెరిగిపోయి టెన్షన్తో కళ్ళు తిరిగినంత పనయి తల పట్టుకొని అతను చెప్పిన మాటలకి తన మనసులో ఉన్న భయం కాస్త పెరిగిపోయి అది కనిపించకుండా తనలో ఉన్న ధైర్యాన్ని వాడుతూ అతని భుజాల మీద కొడుతూ, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు నువ్వు మనిషివే కాదు. నీలాంటి మగాళ్ళంటే నాకు ఒక అసహ్యం. ఆడపిల్ల దొరికితే చాలు వదిలిపెట్టరు మీలాంటి కామాంధులు అని కార్ డోర్ ఓపెన్ చేయటానికి ట్రై చేస్తూ ఉంది. ఆమె అలా కామాంధుడు అనగానే అతనిలో ఈగో బాగా హర్ట్ అయ్యి, నీకు నా గురించి ఏం తెలుసని అలా అన్నావు? ఇప్పటికే జరిగిన దానికి జరిగేదానికి నేను బాధపడుతూ ఉంటే నువ్వన్న మాటలకి నా ఈగో హర్ట్ అయింది. అందుకే నీ విషయంలో ఇక జాలి పడను. అన్నావు కదా కామాంధుడిని అని. నాలో ఉన్న కామాంధుడిని నీ మీద మాత్రమే చూపిస్తాను. నాలో ఎంత కామాంధుడు ఉన్నాడు అనేది ఉదయానికి చెప్పు, అప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుంది. పైగా నేనేం చేసినా అడిగే దిక్కు కూడా లేదు అని చెప్పి తన గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళాడు. అప్పటి వరకు కొంచెమైనా ధైర్యంగా ఉన్న ఆ అమ్మాయి అతని మాటలకి భయపడిపోయి బాగా ఏడుస్తూ, I'm sorry, I'm sorry, please నన్ను వదిలే, నేను ఇంకెప్పుడు నిన్నేమీ అనను, ప్లీజ్, నాకు ఎవరూ లేరు, మా అమ్మ అక్క తప్ప ఎవ్వరూ లేరు, నాకు ఇలా జరిగితే మా అమ్మ నన్ను చంపేస్తుంది, ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉండగానే అతను కార్ లాక్ ఓపెన్ చేయటం చూసి డోర్ ఓపెన్ డోర్ వెంటనే తీసుకొని బయటికి పరిగెత్తి కనిపించిన రోడ్ల వెంట పరిగెట్టింది. అతను వెంటనే అది గమనించి కార్ డోర్ కూడా వేయకుండా ఆ అమ్మాయి వెంట పరిగెడుతూ వెళ్ళాడు. ఆ అమ్మాయి రెండు అడుగులు వేస్తే అతను ఒక్కడుగులో ఆ దూరం చెరిపేసి ఆ అమ్మాయిని చేరుకొని ఎత్తుకొని భుజాన వేసుకుని, ఈరోజు నువ్వు నా నుంచి తప్పించుకోవటం అసాధ్యం. నువ్వు అన్న మాటలకి నేనేంటో నిరూపించుకునే వరకు నిన్ను వదిలే సమస్యే లేదు అని కోపంగా అంటూ స్పీడ్గా తనని తీసుకుని గెస్ట్ హౌస్లోకి వెళ్ళాడు.
ఆ గెస్ట్ హౌస్కి కాపలా కూడా ఎవరూ లేకపోవటం వలన అతను నడుచుకుంటూ వెళ్ళి బెడ్రూమ్ డోర్ తీసి ఆ అమ్మాయిని బెడ్ మీద పడేసి డోర్ క్లోజ్ చేసి, ఇప్పుడెక్కడికి వెళ్తావు? నన్ను తప్పించుకుని వెళ్ళటం అంత సులభం అనుకున్నావా? నన్ను కామాంధుడిని అని నా ఈగో హర్ట్ చేశావు కదా, ఇప్పుడు నిన్ను నా నుంచి ఎవరు కాపాడుతారో నేను చూస్తాను అంటూ ఆ అమ్మాయి మీద పడిపోతాడు. అది ఆ అమ్మాయి గమనించి పక్కకి దొర్లి వెంటనే బెడ్ బెడ్ దిగి పారిపోవాలని ట్రై చేస్తుంటే అతను అది గమనించి వెంటనే ఆ అమ్మాయి చేయి పట్టుకుని తన మీదకి లాక్కొని ఆ అమ్మాయిని తన బిగికౌగిలిలో బంధించి ఆమె శరీరాన్ని తన చేతులతో పూర్తిగా తడిమేస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ, ప్లీజ్ నన్ను వదిలే, ఇంకెప్పుడు మీ కంటికి కనిపించను, మీ గురించి ఏమీ తెలియకుండా నేను అలా అనటం తప్పే, నేను అలా మాట్లాడి ఉండకూడదు, నన్ను వదిలే. ఇలా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయటానికి దౌర్జన్యం చేయటం చాలా తప్పు అని ఏడుస్తూ అతని కౌగిలు విడిపించుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంది. అతను ఆమె నడుముని గట్టిగా వదిలేస్తూ, ఎక్కడికి వదిలేసేది? నేను నా శరీరంలో జరిగే రసాయన చర్యకి భయపడి సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే నువ్వు నా కారుకి అడ్డం రావటం ఒక తప్పు అయితే నన్ను నోటికొచ్చినట్టు అనటం నీ రెండో తప్పు. నువ్వు నన్ను రెచ్చగొట్టి ఇక్కడి వరకు తీసుకువచ్చావు, ఇక వదిలే సమస్యే లేదు అంటూ ఆమె మీద పడిపోయాడు. ఆ అమ్మాయి అతని పసిబలం ముందు తట్టుకోలేక ఏడుస్తూ, ప్లీజ్ నన్ను వదిలే అని చేతులెత్తి దండం పెడుతూ అడుగుతూ ఉంది. వదిలేస్తాను, నా పని అయిపోగానే వదిలేస్తాను. ఉదయం నువ్వే చెప్పాలి నా మగతనం నీకు ఎలా అనిపించింది అనేది. అప్పటి వరకు నిన్ను వదిలే సమస్యే లేదు. నువ్వు నేనెవరో తెలియకుండానే నా గురించి అనవసరంగా పెట్టుకున్నావు, నిన్ను వదిలే ప్రసక్తే లేదు అంటూ ఆ అమ్మాయిని ఆక్రమించుకుంటుంటే ఆ అమ్మాయి అది తట్టుకోలేక ఖాళీగా ఉన్న చేతులతో అతని వీపు మీద కొడుతూ ఉంది. ఆమె కొట్టడం వలన అతనికి చిరాకు వేసి ఆమె రెండు చేతులు గట్టిగా పట్టేసుకుని బెడ్ మీద అదిరి అదిమి పెట్టి ఆమె మీద పూర్తిగా ఒరిగిపోయి ఆమె గుండెల మీద కొరికేస్తాడు. అతను చేసిన పనికి ఆ అమ్మాయి నొప్పి పుట్టి అమ్మ అని గట్టిగా అరుస్తుంది. అతను అది పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతూ ఇష్టం వచ్చినట్టు తాకుతూ ఎక్కడ పడితే అక్కడ తన పంటి గుర్తులిస్తూ ఆమె ఏడుపుని కూడా పట్టించుకోకుండా ఎంత బ్రతిమలాడినా వినిపించుకోకుండా చాలా అంటే చాలా హార్డ్గా ఆమెని తనలో కలిపేసుకున్నాడు.
అతను ఆమెలో కలిసిన క్షణం పుట్టిన నొప్పికి ఆమె పెట్టిన ఆర్తనాదం గెస్ట్ హౌస్ మొత్తం వినిపించి తన జీవితం పూర్తిగా నాశనమయ్యింది అని తన మెదడు మనసు మనసుకి అర్థం అవ్వగానే ఆ స్ట్రెస్ తట్టుకోలేక పూర్తిగా స్పృహ తప్పింది. ఆమె స్పృహ తప్పిన అతను పట్టించుకోకుండా తన ఒంట్లో రేగుతున్న కోరికలు తీర్చుకునే పనిలో పడి అతనికి కావలసినంతసేపు ఆమెని తనలో కలిపేసుకుని అలసిన శరీరంతో ఉదయం ఎప్పుడు ఆమె పక్కన అలానే ఆమె గుండెల మీదే ఆమెని గట్టిగా హత్తుకొని పడుకున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.